వాలి సుగ్రీవుల వైరానికి అసలు కారణం ఏమిటో మీకు తెలుసా? ఒకనాడు మాయావి అనే రాక్షసుడు రాత్రివేళ కిష్కింధకు వచ్చి గట్టిగా కేకలు వేసి, వాలి బయటికి రా, మనం ఇద్దరం యుద్ధం చేద్దాం, ఈరోజు నిన్ను సంహరిస్తాను అని అన్నాడు. అప్పుడు వాలి సుగ్రీవులు గబగబా బయటకు వచ్చారు. వాలి సుగ్రీవులు ఇద్దరిని చూసి ఆ రాక్షసుడు భయపడి పారిపోయాడు. అప్పుడు వాలి ఆ రాక్షసుడు వెనకాల పరిగెత్తాడు. సుగ్రీవుడు కూడా వాలి వెనకాల పరిగెత్తాడు. ఒక పెద్ద బిలంలోకి ఆ మాయావి దూరిపోయాడు. అక్కడికి వెళ్ళిన వాలి సుగ్రీవులు నిలబడిపోయారు. అప్పుడు వాలి, సుగ్రీవ, నువ్వు ఈ బిలం ద్వారం దగ్గర కాపలాగా ఉండు, నేను ఇందులోకి వెళ్ళి ఆ రాక్షసుడిని సంహరించి వస్తాను అని చెప్పి వాలి ఆ గుహలోకి వెళ్ళాడు. వాలి లోపలికి వెళ్ళి ఒక సంవత్సర కాలం గడిచిపోయింది. సుగ్రీవుడు అలాగే బయట నిలబడ్డాడు. చాలా కాలం తర్వాత లోపల నుండి రాక్షసుల కేకలు వినిపించి నురుగుతో కూడిన నెత్తురు ప్రవహిస్తూ బయటకు వచ్చింది. ఎక్కడా వాలి మాటలు గాని వాలి అలికిడి గాని వినపడలేదు. వాలిని రాక్షసులు సంహరించి ఉంటారు అనుకోని సుగ్రీవుడు ఒక పెద్ద రాయిని తీసుకువచ్చి ఆ బిలానికి అడ్డుగా పెట్టి వాలికి తర్పణాలు విడిచాడు. తర్వాత రాజ్యానికి తిరిగి వచ్చాడు. కానీ ఆ విషయం మంత్రులకు తెలిసి రాజు లేకుండా రాజ్యం ఉండకూడదు అని బలవంతంగా సుగ్రీవుడిని సింహాసనం మీద కూర్చోబెట్టి పట్టాభిషేకం చేశారు. సుగ్రీవుడు చాలా ధర్మబద్ధంగా వానర రాజ్యాన్ని పరిపాలిస్తూ కాలం గడుపుతున్నాడు. ఒకనాడు అకస్మాత్తుగా వాలి తిరిగి వచ్చి ఎర్రనైన కళ్ళతో సుగ్రీవుని వంక చూచాడు. అప్పుడు సుగ్రీవుడు రెండు చేతులు జోడించి శిరస్సు వంచి, అన్నయ్య, నువ్వు లేక నేను అనాథనయ్యాను. నువ్వు మళ్ళీ సింహాసనం మీద కూర్చొని పూర్వం ఎలా పరిపాలించేవాడువో అలా పరిపాలించు అని అన్నాడు సుగ్రీవుడు. అప్పుడు వాలి, పరమదుష్టుడా, నేను లేని సమయం చూసి నువ్వు పట్టాభిషేకం చేసుకున్నావు, నువ్వు పరమ దుర్మార్గుడివి అని అన్నాడు. నేను ఆ బిలంలోకి వెళ్ళాక మాయావిని వాడి బంధువులందరినీ సంహరించాను. ఆ గుహ అంతా నెత్తురుతో నిండిపోయింది. నేను బయటకు వద్దాము అని అనుకున్నాను, కానీ నువ్వు ఆ బండరాయిని అడ్డుగా పెట్టావు. నేను ఎంతో కష్టపడి ఆ బండరాయిని పక్కకు తోసి ఇక్కడికి వచ్చేసరికి నువ్వు రాజ్యాన్ని పరిపాలిస్తూ సింహాసనం మీద కూర్చొని ఉన్నావు. కావాలనే నన్ను గుహలో పెట్టి రాజ్యాన్ని తీసుకున్నావు. రాజ్యం కోసం అన్నను హత్య చేయాలి అని ప్రయత్నించావు అని సుగ్రీవుణ్ణి కట్టుబట్టలతో తరిమేశాడు. అతడు భయపడుతూ బయటకు వెళ్ళిపోయాడు. కానీ వదిలిపెట్టకుండా చంపుతాను అని భూమండలం అంతా తరిమాడు. సుగ్రీవుడి భార్య అయిన రుమాను తన దగ్గరే ఉంచుకున్నాడు. అలా సుగ్రీవుడు వాలికి వైరం ఏర్పడింది. ఫ్రెండ్స్, వాలి సుగ్రీవులలో ఎవరిది మీరు తప్పు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
Please like our video and subscribe our channel for more videos.